ఆదివారం ఉదయం మెగా రక్తదాన వైద్య శిబిరాలు నిర్వహించారు. విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో నిర్వహించిన రక్తదాన శిబిరంలో 50 మంది యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. అలాగే వైద్య శిబిరంలో స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొనగా వారికి డాక్టర్ జి రాము, లక్ష్మీ మాధవి స్వయంగా వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాము మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల మరొక ప్రాణాన్ని కాపాడగలుగుతామని పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రతి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే దాతల ఆరోగ్యానికి కూడా మంచిదని తెలిపారు. రక్తదానం చేయడానికి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Triple S study circle director M Sanyasirao, Tarakeswararao, G Sanyasirao, P Eswararao, K Akhil, Sai Prakash, Surabhi clinic సిబ్బంది, విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
మాత్ర ఉదయం ఒకటి, రాత్రి ఒకటి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జీవీఎస్ రాము, సురభి క్లినిక్స్ సుజాత నగర్లో ఉంటాం. అండ్ ఈరోజు అంటే 8వ తారీఖు డిసెంబర్ 2024న ఇక్కడ mega medical camp and blood donation కార్యక్రమం సక్సెస్ఫుల్గా చాలా విజయవంతం అవుతుంది.
ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. రేపు ఎప్పుడో తీసుకొస్తే ఫాస్టింగ్లో తీసుకురా అమ్మ, కంట్రోల్ ఉండింది లేనిది చూద్దాం.
ఇప్పుడు దీన్ని కంప్లీట్గా దీనికి బాధ్యత తీసుకొని చేస్తున్న మన విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ టీం కానీ, సన్యాసరావు మాస్టర్ వాళ్ళ టీం కానీ, మనకు మిగతా మిత్రులందరూ కానీ చాలా మంచిగా సహకరిస్తున్నారు.
దగ్గుకి టాబ్లెట్లు, సిరప్ ఇస్తారు అక్కడ. వాడాలి.
అండ్ ఆ కార్యక్రమం చాలా బాగా జరుగుతూ ఉంది. యాజ్ ఎ డాక్టర్గా నేను బ్లడ్ బ్యాంక్ గురించి, దాని తనకి విశిష్టత గురించి, బ్లడ్ డొనేషన్ గురించి చెప్పదలుచుకున్నాను.
చాలా తక్కువ డోసు ఇచ్చానమ్మా. 2-3 రోజులు వస్తే డోసు పెంచుతాను. షుగర్కి ఆమెకున్న షుగర్కి కంటిన్యూస్గా వాడమన్నా వాడకూడదు.
బ్లడ్ డొనేషన్ అన్నది ఇది అవయవదానంతో సమానం.
365 ఉంది షుగర్.
ఇంకో మనిషి ప్రాణాన్ని రక్షించే అవకాశంలో సింపుల్గా మనం మన సాధ్యపడే విధానంలో ఉన్నది బ్లడ్ డొనేషన్ అన్నది.
ఎవరు చూడండి, మీరు ముందు మీరు ప్రసాద్ గారా?
బ్లడ్ డొనేషన్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఎక్కడండి?
ముఖ్యంగా రిపీటెడ్గా బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళకి heart related complaints, heart attacks, vascular disease అంటారండి, డెఫినెట్గా ఇది తగ్గుతాయని ప్రూఫ్ వచ్చిందండి.
బీపీ కానీ షుగర్ కానీ ఉందా అండి? బాగుందండి. so blood pressure ఏమో దేనికన్నా మందులు వాడుతున్నారా? దేనికి? ఒంట్లో ఎలా ఉందండి?
అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే క్యాన్సర్ రిస్క్లు కూడా తక్కువ ఉంటాయని వచ్చింది. అండ్ థర్డ్ బెనిఫిట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే మెంటల్ హెల్త్ రిలేటెడ్గా కూడా బెనిఫిట్స్ ఉంటాయని వచ్చింది.
కాల్షియం టాబ్లెట్స్ ఇస్తారు,
మెంటల్ హెల్త్ బెనిఫిట్స్ ఎలా వస్తాయని ఎవరికీ ఆశ్చర్యపడచ్చు, కానీ ఎప్పుడైనా బ్లడ్ డొనేషన్ చేసామంటే ఎవరికైనా మనది మనం ఇంకొకరికి ఇచ్చామనే ఒక రకమైన ఫీల్ వస్తుంది.
అవి వాడుకోండి సరిపోతుంది రోజు ఉదయం.
అంటే డొనేషన్ ఇది అంటే ఆ ఫీలు మెంటల్ హెల్త్ హ్యాపీనెస్ ఇస్తుంది. మనం ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా సరే రాని హ్యాపీనెస్ ఒక సింగిల్ బ్లడ్ డొనేషన్తోనే రావచ్చు. ఈ బ్లడ్ డొనేషన్ దాంట్లో ఈ ఏజ్ గ్రూప్స్ వరకు ఒక 16-17 ఇయర్స్ దాటిన తర్వాత అప్పర్ లిమిట్ ఏం లేదు. వాళ్ళకి మెడికల్గా ఫిట్ అయ్యి ఇవ్వగలిగితే ఎవరైనా ఇవ్వచ్చు.
కాంప్లెక్స్ 90
అండ్ ఆ చేసే ముందు డెఫినెట్గా వాళ్ళ తాలూకా హెల్త్ గురించి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇస్తాను.
అండ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి ఇంకో బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి ఉచితంగా కూడా బ్లడ్ స్క్రీనింగ్ జరుగుతుంది.
అప్పలరాజు గారు ఎక్కడి నుంచి మీరు? చేద్దామండి. షుగర్ కంట్రోల్లో లేదు. ఎప్పటి నుంచి అండి షుగర్ మీకు?
అంటే బ్లడ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి నోటిఫై చేయడం జరుగుతుంది. ఆ విధంగా కూడా బెనిఫిట్ వస్తుంది.
ఒంట్లో ఎలా ఉందండి?
అంటే ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు ఇంత ముందు కంటే, నేను చదువుకున్న ఒక 20 సంవత్సరాల కంటే డెఫినెట్గా ఇప్పుడు పెరిగాయి.
రాత్రి నీరుడు తింటారు కదా.
అందరిలో అవేర్నెస్ పెరిగింది. దీనివల్ల ఇంతకుముందు బ్లడ్ డొనేషన్ లేని సమయంలో బ్లడ్ కావాలనుకుంటే ఒక అరపూట నుంచి ఒక రోజు పట్టేది బ్లడ్ కావాలంటే.
షుగర్కి ఏం వాడుతున్నారండి?
ఇప్పుడు మనకి ఈ ఫెసిలిటీస్ పెరగడం వల్ల, ముఖ్యంగా వైజాగ్లో నేను చదువుకున్నప్పుడు ఒక బ్లడ్ బ్యాంక్ ఉండేది.
కానీ కంట్రోల్లో లేదు కదండి. 362 ఉంది షుగరు.
ఇప్పుడు ఒక దగ్గర ఒక 10 బ్లడ్ బ్యాంక్స్ వరకు వచ్చాయి.
బీపీ కూడా ఎక్కువ ఉందండి.
వాటి వల్ల బ్లడ్కి సంబంధించినంత వరకు మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు.
మీరు రేపు వస్తే నేను ఫ్రీగా చూస్తాను.
వితిన్ 2 అవర్స్లో ఎంత దూరం ఉన్న బ్లడ్, ఎంత రేర్ గ్రూప్ అనేది దొరకడం జరుగుతుంది.
రేపు మీరు తెల్లారొచ్చి ఫాస్టింగ్ షుగరు
ఈ శ్రమ అంతా ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంటే మన ఎన్జిఓస్ కానీ లేకపోతే వాలంటీర్ ఆర్గనైజేషన్ కానీ డెఫినెట్గా వాళ్ళు మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉన్నారు.
తినిన తర్వాత షుగరు చేయించుకోండి రేపు, ఏమి తినకుండా.
Thank you so much.